హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. Welcome to our channel Prathi roju vlogs. నా పేరు USHA. ఇవాళ వ్లాగ్ ఏంటో తెలుసా? బయట నుంచి బిర్యానీ తెచ్చామండి. ఎంత బాగుందంటే అసలు మామూలుగా లేదండి. కొత్తగా మా ఇంటి దగ్గర బిర్యాని పాయింట్ పెట్టారు. ఎలా ఉంటుందో టేస్ట్ చేద్దామా అనేసి నేను రోజు షాప్కి వెళ్ళేటప్పుడు అనుకుంటా ఉన్నాను. ఒక వారం 10 రోజులైంది వాళ్ళు పెట్టి. ఎందుకో ఎవరు కొత్తగా షాప్ పెట్టినా అంతగా మనకి వెళ్ళాలి తినాలని అనిపించదండి. వాళ్ళు షాప్ పెట్టారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం చక్కగా వాళ్ళు పనులు చేసుకుంటా వంట చేసే విధానం, వడ్డించే విధానం, ఆ పొట్టలు కట్టే విధానం ఎంత బాగుందంటే అది చూసేసి అసలు నాకు మాత్రం నోరూరిపోతూ ఉంది. అది వండుతుంటేనే స్మెల్ వస్తుందండి. పొద్దున సాయంత్రం బిర్యానీ, కిచడి, పాయ, పరోటా అసలు అన్నీ మొత్తం చేస్తూ ఉన్నారు. ఇంకా మనకి ఇంకా అలా ఉంటే నోరూరిపోతూ ఉంటుంది. ఈలోపు సండే వచ్చిందా, సాయంత్రం పూట ఇంకేం వంట చేస్తామనేసి మా వారిని ఇబ్బంది పెట్టేసి నాకు బిర్యానీ తేవాల్సిందే, అసలు మామూలుగా లేదు, వాళ్ళు తెగ ఎగబడి తీసుకుంటా ఉన్నారు, మనం కూడా తెచ్చుకుందాం, ఫస్ట్ టేస్ట్ చేసి ఎలా ఉందో నేను తెలుసుకోవాలి. ఫస్ట్ అటు ఇటు వెళ్తూ ఉంటే నేను నోరూరిపోతూ ఉందండి. బాగా సర్వ్ చేస్తున్నారు, మంచిగా వండుతున్నారు, సూపర్ స్మెల్ వస్తుంది, నేతి స్మెల్ వస్తుంది బిర్యానీ, నోరూరిపోతూ ఉంది, తీసుకురండి ప్లీజ్ అంటే 2 వారాలు గడిచిపోయింది. వాళ్ళు పెట్టి కూడా 15 రోజులు దాటింది. ఇంకా ఈరోజు తప్పకుండా కావాల్సిందనేసి గట్టిగా పట్టుబట్టి మరీ తెచ్చుకున్నానా. గోంగూర ఉందండి. వేరే చోట ఇంతకుముందు తిన్నాం కానీ ఏందో కాటుకు రుబ్బినట్టు రుబ్బేసేస్తారండి వేరే చోట. ఇక్కడ మాత్రం కొంచెం నలిగి నలగకుండా, కొంచెం ఏమంటారు, కొంచెం అంత మెత్తగా కాకుండా కాస్త పొలుగ్గా బాగా అంత మెతపకుండా మన ఇంట్లో గోంగూర చేసుకుంటాం కదా అట్లా చేశారండి. టేస్ట్ ఉందండి గోంగూరతోటి. మా పిల్లలు అంటా ఉన్నారు పక్కన చారు అదేంటి కట్టా పోసుకోమ్మా చాలా బాగుంది అని అంటా ఉన్నారు. కానీ గోంగూరను వదిలిపెట్టబుద్ధి కావట్లా. అదేందోనండి, ఎన్ని కూరలు ఉన్నా నాకు గోంగూర, ఒకవేళ గోంగూర మా ఇంట్లో ఉంటే ఖచ్చితంగా నేను గోంగూరనే తింటాను, అంత ఇష్టం అనమాట. అందులో బయట తెస్తే నేను అస్సలు తినండి. చెప్పాను కదా ఆ వండే విధానం, వడ్డించే విధానం అసలు మామూలుగా లేదని. ఇంకా అందుకని స్టార్టింగ్కి గోంగూరతో మొదలుపెట్టానా, వీడియో తీస్తున్నాము మనం కాస్త పద్ధతిగా తినాలి అన్న ఆ సెన్స్ ఏం వదిలేసి ఎవరు చూడట్లేదు అన్నట్టు కాలబడి తింటా ఉన్నాను. చూసారుగా అసలు చూడండి, మళ్ళీ ఇంకొకసారి కూడా గోంగూర వేసుకున్నాను అనమాట. ఎంత బాగుందంటే భలే ఉందండి, కాటుకలా లేదు, కాస్త పొలుగ్గా ఉంది, మెదిగి మెదగనట్టుగా గోంగూర చాలా టేస్టీగా ఉందండి. ఎందుకు ముక్కలు కనబట్టలేదు ఏందో అనుకుంటున్నారా? బిర్యానీలో ముక్కలు మేము అంత ఇష్టపడమండి, జస్ట్ రైస్ మాత్రమే తెచ్చుకున్నాము. దీనిలోకి నంచుకోవడానికి చికెన్ పకోడీ అక్కడ లేదు, పక్కన బండి అతను పెట్టేవాడు కానీ ఈరోజు ఎందుకనో పెట్టలేదు. మర్చిపోయి ఆదివారం అతను పెట్టడు, వీటి రోజులు మొత్తం 6 రోజులు పెడతాడు వారంలో, ఆదివారం మాత్రం రెస్ట్ తీసుకుంటాడు అతను. సో మనకి అది కూడా ఉంటే చికెన్ పకోడీ ఉంటే చాలా బాగుండేది. గోంగూర కట్ట మంచి బిర్యానీ. చూడండి ఇక్కడ కలర్ ఏం వాడలేదు, బయట దొరికే బిర్యానీస్ ఉంటాయి కదా, లైట్గా కలర్ అట్లా వేసి ఎర్రగా పచ్చపచ్చగా అట్లా ఉంటాయి. అలా లేదండి, మనం ఇంట్లో బాస్మతి రైస్తో చేసుకుంటే బిర్యానీ ఎలా ఉంటుందో న్యాచురల్ కలర్ తోటి అలానే ఉంది. తింటంటే నేతి ఫ్లేవర్ జీడిపప్పులు తగులుతున్నాయండి. అబ్బో, ఈసారి మాత్రం చికెన్ పకోడీ మొత్తం కలుపుకొని కుమ్మేద్దాము. ఇప్పుడు మాత్రం ఏం తక్కువ లేదు, టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. రేపు పొద్దున వెళ్ళి చెప్తాను, బిర్యానీ అయితే చాలా బాగుందండి, ఎలా చేస్తున్నారు కానీ క్వాలిటీ మాత్రం తగ్గించొద్దు, ఇలానే కంటిన్యూ చేయండి, మంచిగా కస్టమర్స్ వస్తారని అని చెప్పి నేను వెళ్ళి వాళ్ళకి చెప్తానమాట. అలా ఉంది, ఆ చెప్పే అంత రేంజ్లో ఉంది. ఇప్పుడు కట్టా వేసుకున్నానా, మనం ఇంట్లో చేసుకున్న అంత టేస్ట్ రాదేమోనండి. ఎలా ఉందనుకున్నారు? మొత్తం కలిపేసి పప్పుచారులో మెత్తటి అన్నం పిసుకున్నట్టు పిసుకున్నా చూడండి ఎలా ఉందో. తింటంటే అంత సూపర్గా ఉందన్నమాట. టేస్ట్ అసలు నెక్స్ట్ లెవెల్ అండి. నేను ఇంతవరకు అలాంటి బిర్యానీ తినలేదు. నేను వెళ్ళి చెప్పేస్తానంటే బిర్యానీ సూపర్ అండి అని. మర్చిపోయా, మీరు మా సబ్స్క్రైబ్ చేసుకున్నారా? చేసేయండి మరి, ఒక లైక్ అయితే ఇవ్వండి. మా తిండి ఎలా ఉందో ఒక్కసారి కామెంట్ కూడా చేయండి. మరి నేను ఎలా తింటున్నానో తెలియాలి కదా. ఇంకంతేనండి మన వీడియో పూర్తిగా చూసిన వాళ్ళందరికీ thank you so much. ఒక్క లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. ఇంకా మా మిగతా వీడియోస్ కూడా కాస్త చూసి మన ఛానల్ని, మన ప్రతిరోజు వ్లాగ్స్ని కాస్త ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ ఈ వీడియోలో ఇంతేనండి. బాయ్ ఫ్రెండ్స్, మంచిగా తినేసేయండి. మేము మాత్రం శుభ్రంగా తిన్నాం, టేస్ట్ మాత్రం అబ్బో excellent. Bye friends, please subscribe to my channel. ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. బాయ్.